నిజానికి వాళ్ళ కృషి వల్ల వస్తేనేమో వాళ్ళ కడుపుల బాధ తెలుసు.
లప్పం రుద్దడానికి వచ్చి పెట్టు.
ఏదో మీద మీద డైలాగులు అన్నావు కదా, ఎదిరించేటోళ్ళు లేకపోతే బెదిరించేటోడితే రాజ్యం అన్నావు. మరి ఇవాళ ఎదిరించేటోళ్ళు వచ్చారు నిరుద్యోగులు, మరి బెదిరించేటోడు ఇప్పుడు నువ్వైనావు, ఎదిరించేటోళ్ళు నిరుద్యోగులు అయ్యారు. ఇప్పుడు మా పరువు పోతుంది అయ్యా బయట తిరిగితే. అన్నాను కేసీఆర్ను ప్రశ్నించినట్టు రేవంత్ రెడ్డిని ఎందుకు ప్రశ్నిస్తలేవంటే ఏం చెప్పాలా? ఏందది? నువ్వు నువ్వు సీఎం పదవి అనిపిస్తావు, మేము మాటలు పడన్నా, నీ దగ్గర ఒక రూపాయి తీసుకున్నామా? కనీసం ఇప్పుడు చెప్తున్నా నిరుద్యోగుల మధ్యలో ఎంత సిగ్గులేని ప్రభుత్వం అంటే, ఏదైనా నిరుద్యోగులు మనకు వచ్చి చెప్పింది సరే, ముప్పై లక్షల మంది నిరుద్యోగులను కలవడం కుదరదు. వాళ్ళ రిప్రజెంటివ్గా వెళ్ళి ఒక పది నిమిషాలు చెప్పుదాము, రాసిస్తారు. ఇగో డిఎస్సి జాబ్ ఇప్పుడు ఉంది, మళ్ళీ వార్డెన్ హాస్టల్ వార్డెన్ ఇప్పుడు ఉంది, గ్రూప్ టూ ఇప్పుడు ఉంది, గ్రూప్ త్రీ ఇప్పుడు ఉంది, వీటి మధ్యలో ఇట్లా చేయమంటున్నారు.
అరే ఒక్క సమీక్ష చేసి పెట్టలేదన్నా
సమస్య చెప్పుదామంటే చెప్పుకోవడానికి టైం ఇస్తలేవు. మేము ఒకటే అర్థమవుతుంది నిరుద్యోగులారా, దుర్మార్గులండి రాజకీయ నాయకులు, ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా.
అందరు.
మేము అర్థమవుతుంది, మేమేం వాళ్ళకి భజన చేస్తలేము, వాళ్ళకి చెంచాగిరి చేస్తలేము. మనము నేను ఒకటే నేను మోతీలాల్ నెహ్రూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏడు రోజుల కంటే ఎక్కువ ఉంటే కిడ్నీలు ప్రాబ్లం వచ్చి కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు ఖరాబ్ కావు, ఇంకా సంవత్సరానికి రెండేళ్ళకు ఖరాబ్ అవుతాయి. కాబట్టి నేనేం కోరుకుంటున్నా మోతీలాల్ను నిరుద్యోగులు అంటే, మోతీలాల్ మనందరి కోసం చేసినప్పుడు మనందరం కూడా మోతీలాల్ను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ మోతీలాల్ విరమించినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు. అవసరం అనుకుంటే మనలో ఒకళ్ళు ఇంకొకళ్ళు చేద్దాం అంటే రొటేషన్ పద్ధతికి ఒకళ్ళు రెండు రోజులు మూడు రోజులు ఇట్లా చేసి ఆ పిల్లగాన్ని బతికించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అంటే దీంట్లో నేను ఒక్కటి చెప్తున్నాండి, ప్రతిపక్షాలు కూడా మోతీలాల్ నాయక్ చచ్చిపోతే బాగుంటుందని కోరుకునే ప్రతిపక్ష నాయకులు కూడా ఉంటారు. ఆయన పాడే మోసి కూడా అమరహే మోతీలాల్ నాయక్ అమరహే సాధిస్తాం మోతీలాల్ ఆశయాలని కూడా అంటారు. అట్లాంటి దుర్మార్గులు కూడా ఎంటర్ అవుతారు. వాళ్ళకు అవకాశం ఇవ్వొద్దంటే revanth reddy గారు మీరు స్పందించకపోతే, నువ్వు అనుకుంటున్నావు పదేళ్ళ దాకా నేను ఫెవికోలేసి కూర్చుంటా అంటున్నావు. నిరుద్యోగ నువ్వు కూర్చుంటావా?
వన్ ఇయర్కే దిగుతాడన్నా, వన్ ఇయర్కే పోతాడు.
నీకొకటి అర్థమైతలే.
ఆ చైర్ మొత్తం CM చైర్ పోతుంది వన్ ఇయర్కే.
అక్కడ అంతో కొంత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి స్కూల్ బాగు చేసిన వ్యక్తినే పదకొండు సీట్లకు పరిమితి చేసిరు.
ఆయన ఆటలే మొండి పట్టుతోటి ఉంటే కూర్చుని పెడతాడు ఆడ.
నువ్వు రాసి పెట్టుకో, అర్ధరాత్రి గాంధీ హాస్పిటల్లో నిరుద్యోగుల సాక్షిగా చెప్తున్నాం, నీకు పదకొండు సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా రాదు నిరుద్యోగులతో పెట్టుకుంటే.
ఈ టైంకి వచ్చిందంటే అర్థం చేసుకోవాలి.
సి ఐదు సంవత్సరాలు కూడా మేము ఒక్కటే కూడా రాహుల్ గాంధీ గారిని ఇంకా కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకవేళ revanth reddy గారికి మాకు నిరుద్యోగులకు చేయడం ఇష్టం లేదేమో, ఇష్టం లేకపోయినా మాకు అభ్యంతరం లేదు అయ్యా, దయచేసి మీరు ఏదైతే నూట యాభై రూపాయలతో కొండారెడ్డిపల్లి నుంచి వచ్చిర్రో నీకు మంచిగా నూట యాభై రూపాయలు ఇస్తాం, ఆ నూట యాభై రూపాయలు తీసుకొని నీ కొండారెడ్డిపల్లికి వెళ్ళిపో.
అసలు ఈ గవర్నమెంటే ఉండదన్నా, నువ్వు అట్లా అంటున్నావు అని. బాపుని చూసి బంపు అనుకుంటాను.
నీ నీ కొండారెడ్డి పల్లెకి వెళ్ళిపో, నూట యాభై రూపాయలతో వచ్చినోడు కదా, నీకు ఒక్కొక్క ముప్పై లక్షల మంది మంచిగా నూట యాభై ఇస్తాం. అదే ఆర్టీసీ బస్సు పెట్టినావు కదా, ఆడోళ్ళకి ఫ్రీ, నువ్వు మొగోడివే కదా, నీకు
స్పెషల్ బస్ పెట్టిద్దాం, స్పెషల్ బస్ పెట్టిద్దాం, స్పెషల్ బస్ పెట్టిద్దాం.
నీకు స్పెషల్ పెట్టుకుంటావా ఎన్ని పెట్టుకుంటావా పో, ఆ కొండారెడ్డి పల్లెలు ఉండు. ఇప్పుడు అదేదో లీడర్ సినిమాలో ఒక అమాయక ఆడపిల్లకు న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత ఊడితే ఎంత అన్నారు. అరే ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు నువ్వు న్యాయం చేయకపోతే ఉంటేంది, ఆ ఊడితేంది? నీకు చేత కాకపోతే మేము ఏమన్నామంటే ఇంకొకళ్ళని వెతుక్కొని సీఎం చేయండి, అతనన్నా నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాడచ్చు. అరే డేట్లు పోస్ట్ పోన్ చేయడానికి సిగ్గు శరము లేకుండా నువ్వు ఆ మెడికోవర్ హాస్పిటల్
ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి పోతారు.
మెడికల్ ప్రైవేట్ అన్నది,
మెడికోవర్ హాస్పిటల్ పోవడానికి ఓపిక ఉంది, గాంధీ హాస్పిటల్ రావడానికి ఓపిక లేదు.
ఇది గవర్నమెంట్.
ఆ గాంధీ హాస్పిటల్కి వచ్చి మోతీలాలు మోతీలాలు టైం లేదు.
నిరుద్యోగుల సమస్యలు తీర్చడానికి టైం లేదు.
అసలు మీకు ఏమని నువ్వు అనుకుంటావచ్చు, గత ముఖ్యమంత్రి కూడా అనుకున్నాడు గీ నిరుద్యోగ పోర్లతో ఏమవుతుంది, ఈ స్టడీ చైర్లతో ఏమవుతుంది అనుకుంటారు. స్టడీ చెర్లతో పెట్టుకుంటే సీఎం చైరే ఊడిపోయింది, ఊడగొట్టిర్రు. అసలు అరవీర భయంకరుడు అన్నటువంటి కేసీఆర్ చైరే బలగొట్టినప్పుడు అసలు నువ్వు ఎంత, నీ లెక్క ఎంత? నేను సావు నోట్ల తలకాయ పెట్టి నేను చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన జాతిపిత అనుకునే వ్యక్తినే నిరుద్యోగులు అరవీర భయంకరమైన వికారమైన యుద్ధం చేసి రాజులు కదా గుర్రాలతో అలెగ్జాండర్కు ఇంకా అపోజిట్ వాడికి యుద్ధం జరిగినట్టు జరిగితే నిరుద్యోగులకు నియంతకు జరిగిన యుద్ధంలో సీఎం చైర్ని ఊడగొట్టిన ఘనత తెలంగాణ నిరుద్యోగులది.
మేనేజ్మెంట్ సీట్, మేనేజ్మెంట్
ఈ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు లేదు, ఉత్తరప్రదేశ్ నిరుద్యోగులకు లేదు. ప్రపంచ చరిత్రలో తెలంగాణ నిరుద్యోగితో పెట్టుకున్నోడు ఎక్కడ కూడా బతికి బట్ట కట్టినట్టు లేదు.
ఆంధ్రప్రదేశ్లో మనల్ని
మీరు అనవసరంగా కొరివితోని తల గోక్కుంటున్నారు.
వాళ్ళు ఏంటంటే ఎవ్వరు కూడా ఇక్కడ దాకా రారు, కానీ మా వెంకట్ గారు వచ్చారు. ఎందుకు ఇదంతా రాదు, దాంతో ఒక ప్రాణం పోతుంటే తీయాలని చూస్తుర్రా మీరు అనేది వాళ్ళ క్వశ్చన్. ఇప్పుడు దీక్ష చేస్తున్నారు, ఉండి సాధించవచ్చు, కానీ మేము వచ్చినందుకు మీరు ఇంత గుండె రౌడీజం చేసే టైప్ ఆఫ్ ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళ వర్షన్.
ఇప్పుడు అది తప్పండి. ఇప్పుడు నిరుద్యోగుల పట్ల మీరు జీవితాంతం తెలంగాణ నిరుద్యోగుల పట్ల కృతజ్ఞతగా ఉండాలి. వాళ్ళు ఏదైనా ఆవేశానికి లోనైనా మీరు పెద్దోళ్ళు సంయమనం పాటించి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పండి. మీకు ఎందుకంత భయం అండి? వీళ్ళంతా మనోళ్ళే కదా. ఇప్పుడు మేమేమైనదంటే బల్మూరు వెంకటన్ననో, రియాజ్ సార్నో, కోదండరామ్ సార్నో, అక్నూరు మురళి సార్నో, తీన్మార్మలను టార్గెట్ చేయడం మనం ఆ ఉద్దేశం కాదు. మీరేం చేయాలి, మాతో వచ్చి మాట్లాడి దీన్ని సీఎం దృష్టికి తీసుకెళ్ళండి. సీఎం వినకపోతే సీఎం వింటలేడని చెప్పండి, మేము సీఎంతో తేల్చుకుంటాం. కానీ మీరు కూడా సైలెంట్గా ఉండడము, డింగాన్ డింగాన్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది మేము చెప్తున్నాం. మీరు అనవసరంగా మీరు అనుకుంటారు, చాలామంది తెలియక C M post, corporation chairman, M L C గొప్ప అనుకుంటారు. నిరుద్యోగుల గుండెల్లో, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించడమే నిజమైన పదవి. ఇవాళ నీకు సీఎం పోస్ట్ ఉన్నా నీకు నిరుద్యోగుల గుండెల్లో స్థానం లేనప్పుడు ఆ పదవి ఉంటేంది ఊడితేంది? అసలు నీకేమైనా అర్థమవుతుందా?
మీకు ఎవడు చెప్పాలనయ్యా
అంటే కే కేసీఆర్కు revanth reddy పెద్ద డిఫరెన్స్ లేదంటారా?
అన్న రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు.
ఇప్పుడు ఏం చెప్పాలి వాళ్ళు?
కేసీఆర్ కంటే ఇంకే సూపర్ ఉన్నాడు.
కాదు
కేసీఆర్ కు ఐదు సంవత్సరాలు పట్టింది వ్యతిరేకత రావాలంటే.
అన్న రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు అన్న.
మేము ఆరు నెలలు ఆరు నెలలు కూడా కాలేదు.
అదే ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ అయితే ఎప్పుడు బయటకు వెళ్ళలేదు.
ఐదు సంవత్సరాలు పట్టింది కేసీఆర్ మీద అగనెస్ట్ రావాలంటే.
ఇప్పుడు ఈయనకైతే అవకాశం ఉంది. ఆయన ఈ పాటికి revanth reddy కూడా సిటీ లైబ్రరీకి వచ్చి ఉండాల్సింది, ఓయూ లైబ్రరీకి వచ్చి ఉండాల్సింది. ఇది నీట్గా చేసుకోవాల్సిన పని అన్న. నిరుద్యోగులకు కూడా నిరుద్యోగులకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా పూర్తి వ్యతిరేకత లేదు, revanth reddy మీద లేదు. వాళ్ళ బాధ ఏంది? ఈ చిన్న చిన్న కోరికలు అడుగుతున్నా మీద ఎందుకు చేస్తలేడు అనేది చాలా కోరికలు. మొన్న ఎనిమిది ఎంపీ సీట్లు కూడా గెలిపించారు కదా, వాళ్ళు తలుసుకుంటూ ఓడగొట్టకపోతుండేనా?
అది వాళ్ళు ఇచ్చిన హామీలే, మనం
ఇప్పటికైనా వాళ్ళ మీద కోపం లేదు. ఈ revanth reddyకి చెప్పేటోడు లేడు.
రాత్రికి రాత్రి డిఎస్సి చేసిండు.
ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవడైనా మేధావి అనేటోడు ఉన్నాడా? తలకాయ ఉన్నటోడు ఉన్నాడా? అరే మీకు పోస్టులు ముఖ్యం కాదురా, ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పండి. చెప్పకపోతే మేము రిజైన్ చేస్తామని చెప్పండి.
అంటే ఇవన్నీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి ఇవన్నీ అర్థం కావట్లేదు అంట. అంటే ఆయన ఇప్పుడు ఒక గ్రౌండ్ నుంచి వచ్చినని చెప్తుండు, నేను జెడ్పీటీసీ నుంచి వచ్చినని చెప్తుండు, ఈ రియాలిటీ అర్థం కావట్లేదంట.
నాకు అదే నీ షాకింగ్లో ఉన్నా. ఇప్పుడు మనం ఇంట్లో ఇంట్లో ఎవరు సీఎం అయినా ఇంట్లో సీ ఎవరు ఇప్పుడు ఇంట్లో వందల మంది ఉన్నారు సీఎం, ఎవరైనా ఇంత దాకా తెచ్చుకోరు. ఇప్పుడు వీళ్ళు అడిగింది కూడా మంచి కోటి రూపాయలు అంటే వాళ్ళు నిరుద్యోగ భృతి కూడా అడగలే. యువ వికాస్ కింద ఐదు ఐదు లక్షలు ఇస్తున్నారు, ఐదు లక్షలు అడగట్లేదు.
రెండు లక్షలు కూడా అడుగుతలేమన్నా మేము, రెండు లక్షలు కూడా అడుగుతలేము మేము,
వాళ్ళు ఇంకొకటి వాళ్ళు ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తున్నారు అన్న.
రెండు లక్షలు కూడా అడుగుతలేమన్నా మేము,
యువతకు ఏమన్నారంటే నిరుద్యోగులకు ఐదు లక్షలు ఇస్తాము, మీరు ఎక్కడన్నా కోచింగ్ తీసుకోండి, హాస్టల్ ఉండని చెప్పి. వాళ్ళు అవి కూడా అడగట్లే, జస్ట్ పోస్ట్ పోన్ అడుగుతున్నారు.
రెండు లక్షలు ఉద్యోగాలు కూడా అడగట్లే మేము.
అడగ ఫస్ట్ నిరుద్యోగులతో చర్చలు జరపాలి. చిక్కడపల్లి లైబ్రరీ కొందరిని, ఓయి లైబ్రరీ కొందరిని, ఇప్పుడు అఫ్జల్ గంజ్లో ఉన్నట్టు ఇక్కడ లైబ్రరీ.